రారాజు మల్లయ్య, నీ అన్నగల్లు లేత్తలేరు కొడక, నీ వదిలేత్తలేరు కొడక, కరకర పొద్దు వస్తుంది, ఆవుల పాలు విండపాయలు కొడక, లాగలు ఒరుతున్నాయి కొడక, ఆవులు ఒరుతున్నాయి కొడక అని ఆ తల్లి ఊచినవా కలకల కలకల కోలుకుంటూ నీలమ్మ దేవి ఎప్పుడు కన్న కొడుకు మల్లన్న బయటికి వచ్చిందాట. అయ్యయ్యో పరమాత్మ, నాటికలము లోపల రారాజు మల్లయ్య గుండెలకు బిల్లు మన్నయ్యి, నేను ఎన్నడూ పాలు విండలేదమ్మా, నాకు ఆవుల మంద తెలియదు, గోవుల మంద తెలియదమ్మా, ఏ ఆవుకు ఎన్ని పాలు ఇస్తుందమ్మా, ఏ సరవట్టి ఏ పాలు వింటున్నారమ్మ మల్లయ్య. ఏడేడు పట్నాలు వాకిళ్ళు నూకలేరు పబకారి వదిలలు ఇయ్యల్లా పద్మాదేవికి వంతు పెడుతున్నాం వలాల మల్లయ్యకు పాలు విండ వంతు పెడుతున్నరే.
ఇంకా అది వన్నది.
ఊరే భగవంతుడు మల్లయ్య రా రాజు మల్లన్న, భగవంతుడు మల్లయ్య రా రాజు మల్లయ్య, నీలమ్మ కుమారుడాట రాజు మల్లన్న. కలకల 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 కన్ను తీసిండు భగవంతుడు రారాజు మల్లన్న. కాపుల ఇళ్ళల్లా ఎత్తివి నా తండ్రి లోకాల శంకర ఎక్కడ పోతివి నాయన్న, తగ్గమోపు నా మీద నాయన్న, పరమంతా నీ మీద వాని. భగవంతుడు మల్లయ్య గాలిదేవ రారా గంభీర రారా ఆపది కాలం అందు ఆదుకొమ్మని కాలిని పిలిచిండు. ఆనాడు ఏడేడు వాకిళ్ళు గాలిదేవుతో నూకిత్తుడు భగవంతుడైనా. ఓరే వానదేవుని పిలిచేరా ఆ రాజు మల్లయ్య, వర్షాలు కురిసేరా సానుపూలు నల్లేరా. గాలిదేవుని పిలిచిండు భగవంతుడు మల్లయ్య. ఏడేడు వాకిళ్ళు ఊకెత్తుండు, వానదేవుని పిలిచిండు, వర్షాలు కొట్టి పిచ్చిండు. ఆనాడు ఒక శాలుపులు చల్లి పిచ్చిండు, రాగిసలు పట్టుకొని నాయన నిన్న మొన్న విన్న కన్నా ఎక్కువ పాలు విడుతుండు భగవంతుడు మల్లయ్య. ఆవుల పాలు విండబట్టరా రాజు మల్లన్న, గోవుల పాలు విండబట్టరా సురుడు మల్లన్న. అలలలలలలల గానాడు భగవంతుడు రాజు మల్లికార్జున స్వామి. అగచూడు గాలిదేవుని పిలిచిండు, ఏడేడు వాకిళ్ళలోకి పిచ్చిండు, ఒక వానదేవుని పిలిచిండు, సారపు చల్లి పిచ్చిండు భగవంతుడు. అగచూడు ఆనాడి కలము లోపల రాగిసలు పట్టుకొని మరి అటువంటి ఒక జన్నవల పాలు సర్వలిండ పాలు విడుతుండు భగవంతుడు మల్లయ్య. తన తల్లి ఈలమ్మకు ఎల్లారు అప్ప చెప్పిండ్రో, నా తల్లి ఈలమ్మ పాలు విండిందమ్మ, ఏడేడు పద్నాలుగు వాకిళ్ళు ఒక నూకు పిచ్చిందమ్మ.
కొడకా మల్లయ్య,
ఇది ఏమి కలివాయన తల్లి, నిన్న మొన్న లేంది, ఇలా నా అన్నగల్లకి ఏమైంది, నా వదినలకి ఏమైంది నా తల్లి. అమ్మా నీలమ్మ దేవి, అన్ని ఒక పనులు చేసొచ్చిందమ్మ నేను.
మల్లయ్య, సరే పర్వాలేదు కొడకాని ఆనాడి కాలంలో పలకన తల్లి కాపు తల్లి నీలమ్మ, నా కొడుకులకు ఏమైందో వాళ్ళ దగ్గరకు పోయి నేను తెలుసుకుంటున్నాను కాపు తల్లి నీలమ్మ దేవి. అయ్యో రమ రామ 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 కాపు తల్లి నీలమ్మ రామ రామ అయ్యో కొడుకుల జాడలే తల్లి రామ రామ అయ్యో తల్లి లోపం ఉన్నదాట రామ రామ అయ్యో రండి లోరి కొడుకులారా రామ రామ కొడుకులారా నేను మాట్లాడుతూ నిన్న మొన్న లెక్క మీరు మాట్లాడతారు కొడుక పొద్దు పొద్దున్న వచ్చి మీరు ఏనాడు కడకడ దర్వాలు కొడుతుంటే మీరు నివ్వపోతుర్రా అయ్యా. కొడుక మీ మనసు లోపల రామో రాము కొడుక దుర్బుద్ధి ఉన్నది రా రామో రాము నీకు వచ్చిన బాధాలు కొడుక రామో రాము మీరు నాతో చెప్తారా రామో రాము తల్లి కాపు తల్లి నీలమ్మ రామో రాము కాపు తల్లి నీలమ్మ కన్న కొడుకుల దగ్గరికి వచ్చిరా నీలమ్మ నాతోటి చెప్తారా రామో రాము కామాడు వలికినాడు వానాడి కాలం లోపల కన్న కొడుకులు ఏమంట మాట వలికిన రాట.
ఆరుగురు కాపులు ఆరుగురు కాపులు కన తల్లి వచ్చి అంటుంటే అమ్మా పొత్తులుంటే పోరే నాకన్న తల్లి అమ్మా ఏరు పడితే మేలమ్మా ఏడుకలు పుట్టిండు ఎంగిల్ రొమ్ము ఈకిండు ఏకంత మల్లిగాడు దుడ్లగాయలుండే బర్లగాయలుండే నన్నగిట రాగల్ల మేము రాగల్ల దుంతుంటా అరకలు కొడుతుంటే రాజ్య కసిరి ఏలుతుండే అమ్మ అంటారు ఆరుగురు కొడుకులైనా. అమ్మా ఏరన్న పడదాము తల్లి రామారామ్మ పొత్తు పనికి రాదునమ్మ రామారామ్మ నా తల్లి నీలమ్మ దేవి రామారామ్మ.
దేవి రామ రామ.
కాపు తల్లి నీలమ్మ దేవి తల్లి ఎందుకు ఏడుతున్నావమ్మా? ఏడుకలు పుట్టిండు ఎంకలో మీదకి ఏకంత మల్లిగాడు బట్టగా బర్రగా నుండే దుడ్డలుగా నుండే అటువంటి ఒక ఏరు పడదమ్మ వానికి మాకు పొత్తు కలవది. మా భార్య ఒక వండలక్కమ్మ మాట కూడా గంతే ఉంది, మా మాట కూడా గంతే ఉంది తల్లి.
మాట వరకంగా కన తల్లి కాపు తల్లి నీలమ్మకే అమ్మా గుండెలకు బిల్లువని కార్యాలు అంటున్నాయి తల్లికో. ఈ మాట తీసుకుపోయి నా కన్న కొడుకు రవరాజు మల్లయ్య తోరి ఎప్పుడే నా కొడుకు ఎంత బాధపడతాడో అని కన్న తల్లి కాపు తల్లి నీలమ్మ దేవి అయినా తప్పతట్టు లేదని కోరి కన్న తల్లి కాపు తల్లి నీలమ్మ. అయ్యో నా కొడుక మల్లయ్య రా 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 కొడుక మల్లయ్య రా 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 రా.
ఇవాళ తీరామందు రామ రామ. నా కొడుకు మల్లయ్య కన్న కొడుకు దగ్గరికి వస్తున్నది రా నీలమ్మ. అయ్యో అయ్యయ్యో రాకన్నా కొడుక రామ రామ.
అయ్యో నా కన్నా కొడుకా రామ రామ,
కొడుకు ఇవ్వాల తీరామందు రామ రామ.
ఇవల్లాడి తీరామందో రామ రామ,
అన్నగల్లా మనసులోన రామ రామ.
అన్నగల్లా మనసులో రామ రామ.
ఏరన్న బంధం ఏర్పడి ఎల్లని వాళ్ళ మనసుకొచ్చింది రా కొడుకు. అయ్యో నా కొడుక మల్లయ్య రా రామ రామ.
నా కొడుకా మల్లయ్య రామ రామ,
ఏరు పడతార కన్నా కొడుక రామ రామ.
మీరు ఏడు పడతార కన్నా కొడుకా రామ రామ.
హరి కొడుక రమరాజు మల్లయ్య,
ఆ
నీలమ్మదేవి ఏమంటే ఏమంటివమ్మా?
మీ అన్నగల్ల మనసు లోపల ఎన్ని రోజులకున్న ఏనాడు ఏరన్న బంధం తప్పది.
ఆ
తల్లి నీలమ్మ మేము ఏరు పడతాం అన్న మాట వల్ల మనసుకొచ్చింది.
ఆ
ఎంత చెప్పినా గాని నా మాట వింటలేదు కొడుక, ఏరన్న బంధం ఏర్పాటు చేద్దామంటున్నారు రా.
హలలలలలా దేవుడు దేవుడు మల్లయ్యా, గుండెలకు బిల్లువని కార్యాలు జొల్లు అంటున్నాయా దేవునికి. నా తల్లి నీలమ్మ దేవి ఎల్ల నీ నోట ఏరన్న మాట ఎట్ల వచ్చిన నా కన్న తల్లి? నాకు అటువంటి అటువంటి వ్యవసాయం అంటే తెలియదు అమ్మా, ఎద్దంటే తెలియదు అమ్మా, అలపలెరక లేదు అమ్మా తల్లి, దాపలెరక లేదు నా కన్న తల్లి. ఏరు అన్న ముచ్చట అంటే అమ్మా గుల్లెలు వేగుళ్ళ కన్నవే తల్లి, గురియన్ను అంటుకున్నాము గౌరంగ కన్నేరు ఒలకుల సాని పెద్ద చేసుకున్నావు తల్లి నీలమ్మ. భగవంతుడు మల్లయ్య అగ్గి దేవుడు ఆ కాలపిండి విరవ కన్ను ఎన్ని కన్ను కాపిండి కన్న కొడుకు గొల్లలు ఇంట పళ్ళు బాధ్యతల మరమన్న కొడుకు భగవంతుడు మల్లయ్య. అయ్య తల్లి రావే నీలమ్మ ఓ మాయిరా, తల్లి రావే నీలమ్మ ఓ మాయిరా. అటువంటి మాటలమ్మ కన్న తల్లి, ఇక నూనె ఎట్లా వచ్చినమ్మా ఓ మాయిలా, మమ్మల కన్న తల్లి అమ్మ నీలమ్మ. ఓరి ఆరుగురు అన్నగల్లే ఓ తల్లిరా, ఓరి ఆరుగురు వదినమ్మ ఓ తల్లిరా, ఇక తండ్రికి తండ్రి ఓలే ఓ తల్లిరా, ఇక ఏరన్న ముచ్చటాలే ఓ తల్లిరా. భగవంతుడు వల్ల అగ్గి దేవుడు ఆకార పిండు వాన ఆడకల కల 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 కన్ను ఎత్తుడు నా తల్లి నీలమ్మ. అన్నగల్లకి ఎప్పుడు ఏరు వదవాలి ఆపచ్చనున్నా అమ్మా, నీ నోటకెళ్ళి ఎప్పుడు వచ్చిందో అమ్మా, వాళ్ళనే పాలు పెట్టు నేనే పాలెత్తుకుంటనే.
రారాజు మల్లయ్య వలికి నాడు ఆనాడి కాలంలో కడకడాల వన్న రకం ఆనాడి కాలం లోపలైన గాని ఆ యొక్క కలియేడు రోజుల లోపల అయినైన పెద్ద మనుషులందరినీ ఏనాడు కలుపుకుంటున్నదో ఇటు అయిపిచ్చింది తినిపిస్తుంది. ఆనాడి కాలం లోపల రారాజు మళ్ళీ ఏమన్నాడు? ఓ తల్లి నీలమ్మ దేవి, నా అన్నగల్ల కంటే ఎక్కువ నాకేం లేదు, నాకంటే ఎక్కువ నా అన్నగల్లకేమో లేదు, నా అన్నగల్ల చెప్పినట్టే నేను ఇంత తల్లి నీలమ్మ దేవని ఏనాడు మాట వలికిందో పుకారి ముండానాడి కాలం లోపల కడకడాల వన్న రకమ్మ ఏమనుకున్నదో అయినా అయినైన వాళ్ళు ఏనాడు పెద్ద మనుషులను పట్టుకోవాలి, ఏనాడు మాకు ఏనాడు మంచి మంచి భూములు మాకు రావాలి, ఏనాడు యొక్క రారాజు మల్లయ్యకైనా ఆ యొక్క మల్లిగానికి కరవైన పాడబడ్డ భూములు వారికో ఉన్నాను. ఏనాడి కాలం లోపల ఏనాడు వైనైన పెద్ద మనుషులను పట్టుకున్న ఏనాడు కాపు తల్లి నా యొక్క ఏనాడు కరకడాల వల్లకమ్మ ఆ యొక్క భూములు పాలు పెడుతుంటే చలో రామ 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 అయ్యో పురవాది కాలం నాడు రామ రామ పురవది కాలం లోపల ఏనాడు భూములు ఎత్తా వస్తున్నాయి తండ్రి. అయ్యో కుంకుమ రాగళ్ళు కొడుక రామ రామ కుంకుమ రాగళ్ళేమో అన్నగళ్ళ కత్తున్నాయి. ఏనాడు ఆనాడి కాలం లోపల అందరికీ రాగళ్ళు అన్నగళ్ళకి ఏనాడు వస్తున్నాయో అయినైన భూములు అన్నగళ్ళ కత్తున్నాయి తండ్రి. అది కుండ మోసుగా గుడ్డాము రా రామ రామ అది గుండె మోసుకుల గుడ్డాము రా రామ రామ కుండ మోసుకుల గుడ్డం లోపల ఏనాడు రాళ్ళు రప్పలు ఏనాడు మరికి పొదలు ఏనాడు తుమ్మ పొదలు ఏనబడుతున్నాయట. అయ్యో గా యొక్క భూములు కొడుక రామ రామ అయ్యో మల్లయ్యకు వస్తా ఉండే రామ రామ. అరే ఆనాటి కాలం లోపల అయిన భూములేమో అన్నగల్ల పోతున్నాయి. ఏనాడు కుంకుమ రాగళ్ళు నందకిట్ట రాగళ్ళేమో ఆరుగురు అన్నగల్ల పోతున్నాయి. అయ్యయ్యో ఆనాటి కాలం లోపల ఏనాడు గా యొక్క గుడ్డ మొత్తుల గుడ్డ మనంగా ఏనాడు గా గుడ్డాన్ని చూడబోతుంట రాళ్ళు రప్పలు ఏనాడు పరుగు పొదలు తుమ్మ పొదలు మంగ పొదలు ఏనాడు గా యొక్క గుడ్డను ఏనాడు రారాజు మళ్ళీ ఏనాడు వస్తున్నదో ప్రభు తల్లి నీలమ్మ నీలమ్మో రారాజు మళ్ళీ ఎరువు చూస్తున్నది తల్లి. అయ్య కొడుక రారకన్న కొడుక మల్లయ్యో కొడుక కన్న కొడుక మల్లయ్యరా, మోసము జరిగినది నా కొడుకు,
నా కొడుకు
ఇవల్లాడి దీనవంతు నా కొడుక,
ఇవలాడి వీరబంధు నా కొడుక
ఇవల్లాడి దీనవంతు మల్లయ్యరా,
ఇవలాడి వీరబంధు మల్లయ్యరా
సాగరు వస్తుంటే మల్లయ్యా,
జాగాలు వంచుతుంటే మల్లయ్య
అయినైన భూములేమో అన్నగల్ల పోతున్నాయి కొడక, కుండ మోతుకల గుడ్డము కొడక నీకెత్తున్నదిరా మల్లయ్య, నువ్వు ఒప్పుకోకు కన్న కొడక మల్లయ్యో,
ఒప్పుకోకు కన్న కొడుక మల్లయ్యో
వద్దురా నా కొడక మల్లయ్యా,
వద్దురా నా కొడుక మల్లయ్య
నువ్వు పుట్టాక ముందు మల్లయ్యరా,
నువ్వు ఉంటాక ముందు మల్లయ్యరా
నువ్వు పుట్టక ముందు కొడక బట్టో బంగారం ఉండే రొట్టో గజ్జ ఉండే ఏనాడు తినబోద వంటి తిండి వరకు లేదు రా మల్లయ్య. కొడక నువ్వు పుట్టినాక కొడక మల్లయ్యా,
నువ్వు పుట్టినాక కొడుక మల్లయ్య
నువ్వు పుట్టినాక కొడక కూలిపోయిన కొల్లపురి పట్నం ఏనాడు కుదిరించి కట్టినవు, ఏనాడు కాలిపోయిన గొల్లపురి కలిపి మల్ల కట్టినవు కొడక, గురువడ్డ గొల్లపురి ఏనాడు ముగ్గులు పోసి కట్టినవు రా మల్లయ్య. అయ్యో కొడక రార మల్లయ్య రా మల్లయ్యరో,
కొడగరాల మల్లయ్య రా మల్లయ్యరో
కొడక రార మల్లయ్య రా మల్లయ్యరా,
కొడగరాల మల్లయ్య రా మల్లయ్యరా.
అన్నగాళ్ళు పెట్టిన ఏనాడు పందెం నువ్వు ఒప్పుకోకు కొడకాని కాపు తల్లి నీలమ్మ దేవి ఏనాడు బతిలాడుతుంటే.
అలలలలలలా, దేవి దేవి కాపుతల్లి నీలమ్మ. అయ్యో నా కొడుక రారాజు మల్లన్న నీ అన్నగల్లా కుంకుమ రాగళ్ళు వచ్చినాయి కొడుక, నందకిట్ట రాగళ్ళు వచ్చినాయి కొడుక, నీకేమో దచ్చనాని భాగవంతు కొడుక, గుండ మోసుకున్న గుడ్డము నీకు పాలు పెట్టిండు కొడుక, ఒప్పుకోకురా కొడుక. అల్ల పంచత్క పొదలున్నాయి కొడుక, కోరంత పొదలున్నాయి కొడుక, మంగ పొదలున్నాయి కొడుక అని ఆ తల్లి అనేక మట్టు కడుపు తీవి కలకల కలకల కన్ను ఎత్తుంది కాపతల్లి రమ్మదేవి. అద్దురా నా కొడుక, నువ్వు పుట్టక ముందు ఏముండే కొడుక, చెట్టాలు తిన్నము సెలవులు తాగిన పొద్దుకున్న భోజనాలు చేసావు, నెల్లికులు నేపాలు ఎల్ల తీసిన కొడుక తలవాదుకుంటా సాతి కలుసుకుంటా కొడుకు బేటి కట్టి నీలమ్మదేవి. అయ్యయ్యో నా తల్లి నా తల్లి నీలమ్మ,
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 బాధ బాధ ఓ కూలమ్మ, భూమి ఎంత ఓకమ్మ,
భయపడ ఒకమ్మ భూమి ఒకమ్మ,
భయపడ ఓ కూలమ్మ నా తల్లి నీలమ్మ.
భయపడ ఒకమ్మ నా తల్లి నీలమ్మ.
ఓ తల్లి నీలమ్మ దేవి భయపడబోకునమ్మ, బాధపడబోకునమ్మ, బొమ్మ రాసే రాత తప్పది భగవంతుడు పెట్టే బాధ తప్పది నా తల్లి నీలమ్మ. గుండె మోసుల గుడ్డం బేటికి నేనే పోతున్నానే అమ్మా, నేను అటువంటి ఒక యువసం చేస్తానని చెప్పి ఆనాడు భగవంతుడు మల్లయ్య నీలమ్మ కన్న కొడుకును ఏమంటారు మల్లయ్య, కాపింటి కన్న కొడుకు కొల్లొల్లు ఇంట.
భగవంతుడు మల్లికార్జున. ఓ తల్లి నీలమ్మ రావే రామ రామ,
భూతల్లి రమ రామ రామ,
మా తల్లి నీలమ్మ రావే రామ రామ,
తల్లి రమ రామ రామ,
తల్లాని నోట తల్లి రామ రామ.
తల్లని నోట తల్లి రామ రామ.
భగవంతుడు మల్లయ్య అగ్గిదేవుడు ఆకార పిండము ఎడమ కన్ను ఎన్ని కన్ను కుడి కన్ను పైన కన్ను ఒట్ట శత్ర కన్ను లోకానికంత భగవంతుడు మల్లయ్య బంగారు ఒకే అటువంటి ఎదగొర్రు భుజమందు పెట్టుకొని బాబా పద్మాదేవి ఎక్కడున్నావు బాబా, ఇక మన గుండె మోతుల గుడ్డ వచ్చింది బాబా, తల్లి పేరుకు దీవెన తీసుకొని వెళ్ళిపోదాం బాబా అని.
హండ్రెడ్ కాగానే ఇచ్చేద్దాం. అంటే హండ్రెడ్ కాగానే ఇచ్చేద్దాం. అమ్మా ఎవరు దాకా మనం పోతాం, పేలిపోతుంది,
అయ్యో దేవరాజు మల్లన్న, దేవుడు మల్లన్న,
ఫైర్ పడుతుంది,
రాజు దేవుడు రాజు మల్లన్న,
పేలిపోతుంది అని.
రారాజు మల్లయ్య వచ్చి నా తల్లి నీలమ్మదేవి సరళ నివారణ పెట్టు మరి ఆనాడి కాలంలో లోపల ఏనాడు వాడు వెలుగుతున్నాడు. అయ్యో నా కొడుక మల్లయ్య రా రామ రామ, అయ్యో కొడుక మల్లయ్య రా రామ రామ, కొడుక నువ్వు ఏతో వల్ల కొడుక రామ రామ,
ఫిఫ్టీ కాగానే ఇచ్చేయి.
వాడు భారీవాడు ఉడితే కొడుక రామ రామ, భారీవాడు కొడుక భగవాడు వచ్చినటువంటి వాని యొక్క హస్తం కింది కావాలి, నీ యొక్క హస్తం మీది కావాలి కొడుక రారాజు మల్లయ్య. నువ్వు శుభంగా వెళ్ళిపోయి లాభంగా రారా మల్లయ్య. అయ్యో పోర పోరా నా కొడుక నా కొడుక మల్లయ్య, వెళ్ళిపోరా నా కొడుక నా కొడుక మల్లయ్య. అరే రే ఆనాడి కాలంలో మన కొడుక రారాజు మల్లయ్య పోతానంటున్నావు కొడుక, సరే పర్వాలేదు కొడుక, సల్లంగా ఏనాడు వెళ్ళిపోర కొడుక, నువ్వు ఏ తువ్వల్ల కొడుక రారాజు మల్లయ్య. వారివాడు భగవాడు పుట్టినట్టుంటే వాని యొక్క హస్తం కింది కావాలి కొడుక, నీ యొక్క హస్తం మీది కావాలి కొడుక రారాజు మల్లయ్య. అట్లగా గాని కొడుక నువ్వు శుభంగా ఈ లాభంగా రావనని చల్ల దివనాథ్ పెట్టి కపతల్లి నీలమ్మ ఏనాడు వమ్మన్నదో.
గానాడి కలము లోపల భగవంతుడు రారాజు మల్లన్న నీలమ్మగన్న కొడుకు బంగారు ఒక్క ఎడగొర్రు భుజమందు పెట్టుకొని భార్య పద్మాదేవి ఎప్పుడు పెట్టుకున్నాడు. పోయి సల్లంగ పోయి కొడుక సల్లంగ రా కొడుక అని చెప్పి దేవనాథి పెట్టి కాపతల్లి నీలమ్మదేవి పద్మాదేవి అటువంటి ఒడి లోపల మరి ఆ ముత్యాలు ఓడి కట్టింది ఆ తల్లి కాపతల్లి నీలమ్మదేవి. ఆనాడు భగవంతుడు మల్లయ్య బయలుల్లి నట్టనాడి కాండమందు గుండె పోతుల గుడ్డం మేడికి ఎట్ట పోతున్నాడు గారాజు మల్లన్న.
అలా శ్రీకాంత్ అన్న దారా అయిపోలే దా దా దా
రెండు ఒక పుల్లు పోటాయి మూడు కోళ్ళాలు కొట్టుకుండు భగవంతుడు రారాజు మల్లికార్జున.
ఇప్పుడైనా అయిపోయి అయితే జయరా జరా ఇంకెప్పుడైనా అయిపోయినట్టు.
శివ శివ దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న.
దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న, దేవుడు బయలు వెళ్ళినాడు రాజు మల్లన్న, భార్య వెంబడి పెట్టినాడు గుడు మల్లన్న, దసరాలు కంటమందు రాజు మల్లన్న, పారపాటాలు గుడు మల్లన్న, బల్లతో రాజు మల్లన్న, దేవుడు పోతా ఉన్నాడా దేశమల్లా ఎలుగును మల్లయ్య పోతుండరా మండపాలు ఎలుగును. అగజూడు ఆ రాజు మల్లన్న భార్య పద్మాలు కోరి బంగారు ఒక ఎలుగురు మంది పెట్టుకొని వెళ్ళిపోతున్నాడు. పోయి దచ్చనాది భాగమా దచ్చనాది భాగమా ఉన్న కొడుకులా అనుకుంటావా ఉన్న పేరుకి దేవుడు
దానం
గుట్టం పేరుకి దేవుడు మల్లయ్య వాస్తున్నాడా. భార్య భర్తలు గుండ మోసుకొని గుట్టం పేటికి భార్య తోలుకొని భగవంతుడు మళ్ళీ ఎప్పుడు ఏడవత్తుల్లో అలలలలలలలలలలలల కానాడు భగవంతుడు రారాజు మల్లికార్జున
నువ్వు కొంచెం ఏం కాదు, ఫిఫ్టీ దాకా ఉంచు, బంద్ చేయి. ఇక గరం అయింది అని ఉంచన్నా.
ఆ దచ్చనాది భాగం అందు ఆనాడు ఒక్క గుండ్ల మోతుల గుడ్డం వేడికి భగవంతుడు చేరవచ్చే వరకల్లా
ఫిఫ్టీ దాకా ఫార్టీ ఫైవ్ దాకా ఉంచు. ఫార్టీ ఫోర్ అవుతుంది మరి.
శివ శివ గుండమోతుల గుడ్డమంటే తండ్రి పంచత్క పొదలున్నాయి, కోరంద పొదలున్నాయి, మంగ పొదలున్నాయి అవ్వా, కోటి వేల ఒక్కరైన గుళ్ళు ఉన్నాయి.
అదే మరి ఫార్టీ ఫైవ్ దాకా ఉంచు. ఫిఫ్టీ దాకా
ఆనాటి కాలంలో భగవంతుడు మల్లయ్య కళ్ళ చూసిండోయి. ఓరి అన్నలాలా కాపులాలా అన్నా, ఎవరికేమి పాపం చేస్తారా అన్నలాలా, ఎవరికేమి పుణ్యం చేస్తే అన్నలాలా, మీరు కుంకుమ రాగళ్ళు ఉంచుకుంటారు అన్నలాలా, నన్ను గిట్ట రాగల్లేమో మీరు ఉంచుకుంటారు అన్నలాల, కుండ పోతుకుంటాం నాకు ఇద్దరు అన్నలాలా.
ఫార్టీ ఫైవ్
భగవంతుడు మల్లయ్యకి దేవుడు ఆకార మురిసి చూసినవా నాడు కాదు నారాయణ మురిసినోయి.
అని ఇక్కడ ఓకే
ఓ తండ్రిలో కల శంకర ఎక్కడ పోతే మనకి అన్నం చేసిండు. ఆగో అటువంటి ఆనాడికల లోపల పంచత్క బోలు కోరన్న బోలు ఇవన్నీ నేను ఎత్తగొట్టని చెప్ప భగవంతుడు మల్లయ్య.
అయ్యో దేవరాజు వల్లన్నా దేవుడు వల్లన్నా, దేవరాజు వల్లన్నా దేవుడు వల్లన్నా, అగ్గిపిడుగు దేవరాజు రాజు వల్లన్నా, తిరగబలికి గొడ్డాలి పట్టే రాజు వల్లన్నా, తిరగబలికి గొడ్డలు పట్టుకొని ఆనాడి కాలం లోపల రారాజు
గరమైందా మా అమ్మ? గరమైందా?
కోరంత పొలాలు రా రాజు వల్లన్నా,
కోరన్న పొదలు రా రాజు మల్లన్న. భగవంతుడు వల్లయ్య శకము గొడ్డలు వచ్చిండు కానాడికి కోరన్న పోలు మంగ పోలు వంక పోలు ఏం లేకుండా కొడుతున్నాడే. నరుడు కాదు దేవుడు నారాయణ మూర్తిరా, గుడ్డలు చేత వచ్చరా, పొదలు కొట్టా వచ్చరా, పూర్వపు కాండం పరమటి కాండం ఉత్తరాది కాండం దక్షిణాది కాండం దైవతో నాలుగు కాండాల పోలన్న తీసుకొచ్చిండు. ఆనాడు ఒక పుట్ట మీద పెట్టిండు భగవంతుడు. ఒరే పుట్ట మీద దేవుడే ఎట్టం పెట్టావట్టరా, నరుడు కాదు దేవుడు నారాయణ మూర్తిరా. అలలలలలల గానాడు భగవంతుడు మల్లయ్య.
ఆనాడి కాలం లోపల అయ్యో దేవరాజు మల్లయ్య మల్లయ్యరో, దేవరాజు మల్లయ్య మల్లయ్యరా, రోజు కాలంలో నా మోనాయ్యా పదరు కొడుతూ ఉంటే దేవుడా
ఐదెళ్ళు పప్పులెత్తే నారాయణ భగవంతుడు మల్లయ్యకి దేవుడు ఆ కారపిండు. ఆనాడు ఒక పంచత్క పొదలు కోరన్న పొదలు మంగ పొదలు పరిగి పోలు కొడుతుంటే ఐదేళ్ళు పొక్కులు వస్తున్నాయి మల్లయ్యకైనా. శిల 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 రక్తాలు కారుతున్నాయి. ఆనాడు ఒక్క నాయన గుండెలకు బిల్లు ఉన్నాయి. మోకాలింగల చెల్ల ఎట్టుకొని భగవంతుడు Mallanna.
Forty eight, forty eight,
ఒరే నాయన అయ్యా ఓ నాయనా, ఎక్కడాలు పోతు వీరా ఓ శంకరా, వద్దు వద్దు ఆనంగా ఓ నాయనా, ఓ తండ్రి లోకాల శంకర, వద్దు నానా వద్దు నానా వద్దు నానా, కాపుల ఇళ్ళల్లో ఓనంటే కొడుక, కాపులతోటి కట్టవు కొడుక, కాపులతోటి సుఖవు కొడుక, కాపుల కాకన్న పోలంటే తండ్రి. ఎప్పటికాని ఎప్పటికని నా తండ్రి లోకాల శంకర, మేడికి పూత లేదు, కోడికి సన్ను లేదు, కప్పకు తోక లేదు నాయన, కాపళ్ళకు నెల లేదు నాయన, శరం నిండితే శరణక నాగలు కడతారు నానా, శరవెంత శరణ నాగలు కడతారు నానా అని చెప్పి అంటే నాయన నా కొడుక కాపులతోటి కట్టవు కొడుక, కాపులతోటి సుఖము కొడుక, కాపులు ఏం కాకి పోలంటే నా తండ్రి. నా కొడుక నా రాజుమల్లయ్య కట్టబోపు నీ మీద కొడుక భగవంత నా మీదంటే తండ్రి.
forty five. ఒకటే నిమిషం. భయం పడుతుంది,
వల్ల వల్ల దేవుడే రాజు మల్లయ్య వలతే రావట్టే ఒక్కనాడే ఓతివా.
భయం పడుతుంది, వద్దా?
నాయనా రాజశంకర.
నాయన రాజశేఖర.
తండ్రి లోకాల శంకరాని వారి చేసేటి వరకల్లా ఆనాడి కాలంలో ఏనాడు రారాజు ఏనాడు మల్లయ్య కన్నీరు లోకాల శంకర్లకి ఏనాడు వెళ్ళవందిందో
ఆ
నా కొడుకు రారాజు మల్లయ్య ఏమి కట్టిందా కట్టమచ్చిందా అని ఆనాడి కాలం లోపల అరిచెయ్యి లోపల అంజనా అంజనాలు వేసి ఏనాడు లోకాల శంకర్లు చూస్తుంటే
నువ్వే గ్రేట్ అయినా ఫిఫ్టీ దాకా పట్టుకున్నావు.
ఆ
నా కొడుక రారాజు మల్లయ్య ఈ వల్ల ఈ రోజు లోపల కొడుక ఏనాడు అయినా గాని గొక్క మంగ పొదులు ఏనాడు కోరింత పోరు కొడుక నీ కుండ మొక్కల గుడ్డ వచ్చి ఐదు కొట్టలేక నువ్వు బాధపడుతున్నావు కొడుక అని ఆనాడు కాలం లోపల ఆనాడు ఎప్పుడు కొడుక రారాజు మల్లయ్య ఇప్పుడు కూడా నన్ను మరి ఎవరెవరు కొడుక రారాజు మల్లయ్య
రెండు గంటలు పట్టుకున్నావు అంచు. ఏం కాదు. కరెక్ట్ అంత వస్తే వస్తే
కట్టెల బాబు వీరన్న కొడుక బలవంత నా వీరన్న కొడుక.
వత్తుతలేదు.